జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. ధనుస్సు రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి అబ్బాయికి సరిపడా అమ్మాయి నక్షత్రాలు పరిశీలించుదాం. అశ్విని 24, భరణి 27, పుష్యమి 22, పూర్వ ఫల్గుని 25, ఉత్తర ఫల్గుని 1వ పాదం 26, అనురాధ 22, మూల 25, పూర్వాషాఢ అరపాదం 33, పూర్వాషాఢ అరపాదం నుండి 4వ పాదం వరకు 34, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలకు 19 పాయింట్స్, ధనిష్ట 3, 4 పాదాలకు 23 పాయింట్స్, పూర్వభద్ర 1, 2, 3 పాదాలకు 29 పాయింట్స్, పూర్వభద్ర 4వ పాదం 30 పాయింట్స్, ఉత్తరాభద్ర 31 పాయింట్స్, రేవతి 21 పాయింట్స్. ఇవి అనుకూలమైన నక్షత్రాలు. మధ్యమమైన నక్షత్రాలు ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలకు 29 పాయింట్స్, హస్త 27 పాయింట్స్, చిత్త 1, 2, 3, 4 పాదాలకు 21 పాయింట్స్, శతభిషం 23 పాయింట్స్. ఇవి మధ్యమమైనవి. ఉత్తరాషాఢకు వైరి నక్షత్రం పునర్వసు. పునర్వసులో 1, 2, 3 పాదాలకు 26, నాలుగో పాదానికి 21 పాయింట్స్ ఉన్నా కూడా మంచిది కాదు. వైరి నక్షత్రం గమనించవలసినది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి, రామానుజదాసి.